వృశ్చిక రాశి వారికి డిసెంబరు నెల 5వ తేదీ నుండి 15వ తేదీ లోపు ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ కారణంగా రాజయోగం. మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. ఈ వృశ్చిక రాశి వారికి డిసెంబరు నెల 5వ తేదీ నుండి 15వ తేదీ లోపు వీరి జీవితంలో కలగబోయే మార్పులేంటి, ఏకంగా 10 రోజుల పాటుగా వీరికి రాజయోగం ఏ విధంగా ఉండబోతోంది, ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో వచ్చే మార్పుల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. సిద్ధాంతి గారి ఫోన్ నెంబర్ 8121913664. నమ్మకంతో సిద్ధాంతి గారికి ఫోన్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం చాలా అనుకూలమైనటువంటి సమయంగా అయితే గోచరిస్తుంది. మీరు కన్న కలలు అన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయండి. ఈ రాశి వారికి డిసెంబర్ నెల 5వ తేదీ నుండి 15వ తేదీ లోపు ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ కారణంగా మీకు రాజయోగం అయితే కలగబోతూ ఉంది. మీరు అవునన్నా కాదన్నా సరే జరగబోయేది ఇదే. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుందో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఎస్ అనే అక్షరం, ఇంగ్లీష్ అక్షరం ఎస్ అనే అక్షరం లేదా తెలుగు అక్షరం సా గుణింతంలో ఏదైనా సరే అక్షరంతో పేరు ఎవరిదైతే మొదలవుతుందో ఆ స్త్రీ యొక్క సాంగత్యం మీకు చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులను అయితే కలిగజేస్తుంది. మీకు చాలా అదృష్టాన్ని కూడా తెచ్చిపెడుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ కారణంగా మీకు రాజయోగం అయితే ఏర్పడబోతుంది. ఆ స్త్రీ అన్ని పనులను కూడా మీకు అనుకూలత అనేది తెచ్చిపెడుతుంది. మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని నడిపిస్తుంది. అనుకున్న కార్యాలన్నీ కూడా మీకు ఈ సమయంలో నెరవేరుతాయి. మీ జీవితం అయితే ఊహించని రీతిలో మారుతుంది. మీరు ఇప్పటి వరకు కూడా పడిన కష్టాలకి ప్రతిఫలం అయితే ఈ సమయంలో మీకు దక్కుతుంది ఆ స్త్రీ కారణంగానే. మీ కృషితో విజయం సాధిస్తారు. భవిష్యత్ ప్రణాళికలు రూపొందించడంలో నిమగ్నం అవుతారు. వినోద కార్యక్రమాలు మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తాయి. ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు పొందండి, మీకు మేలు జరుగుతుంది. ఈ సమయంలో మీకు చాలా అనుకూలమైనటువంటి కాలంగా కనిపిస్తుంది. ప్రారంభించిన కార్యక్రమాలు సత్ఫలితాలను అందిస్తాయి.
మీ శక్తి సామర్థ్యాలు కూడా గణనీయంగా పెరుగుతాయి. అనవసర విషయాలను పక్కన పెట్టి మీ లక్ష్యాలపైన దృష్టి సారించండి. అవసరమైనప్పుడు తగిన సహాయం కూడా మీకు అందుతుంది. కుటుంబ సభ్యుల మాటలను గౌరవిస్తే సౌకర్యమైనటువంటి అనుభవం కూడా పొందుతారు. అందరితోనూ కూడా కలిసిమెలిసి వ్యవహరిస్తే విజయాన్ని త్వరగా అందుకుంటారు. మంచి భవిష్యత్తు కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అష్టలక్ష్మి ధ్యానం మీకు శుభప్రదంగా ఉంటుందండి. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. వీరు ఇప్పటి వరకు కూడా ఏదైతే జీవితం కావాలని వీరు కలలు కంటూ ఉన్నారో అటువంటి జీవితం వీరి సొంతం కాబోతుంది. ముఖ్యంగా ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేటటువంటి స్త్రీ కారణంగా వీరికి అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మీరు పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా మీ జీవితం అయితే మారబోతూ ఉంది. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం మీకు సాధారణంగా ఉంటుంది. పనిభారం కారణంగా వచ్చేటటువంటి వెన్నునొప్పి గురించి మీరు జాగ్రత్తగా ఉండాలి. అధిక వేడి లేదా పైత్యం కారణంగా వచ్చే వ్యాధుల బారిన పడే అవకాశం కూడా ఉంటుందండి. ప్రమాదం కారణంగా రక్త సంబంధిత వ్యాధులు కూడా రావచ్చు కాబట్టి వాహనం నడుపుతున్నప్పుడు లేదా ప్రయాణాలు చేసే సమయంలో కూడా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారికి ఉద్యోగపరంగా కూడా ఈ సమయం విజయం లభిస్తుందండి. మీకు ఈ సమయం ప్రథమార్థం మీకు పని భారం మరియు ఒత్తిడి కూడా ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మీ పదవి మరియు గౌరవం కూడా పెరుగుతాయి. నిర్ణయాలు తీసుకోవడంలో మీరు అతి జాగ్రత్త ధోరణిని కలిగి ఉండడం చేత మీ యొక్క సహోద్యోగులు కూడా ఇబ్బంది కలిగించే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ సమయం మీకు ఒక పెద్ద ప్రయాణం అయితే చేయాల్సి రావచ్చు. మీ నిర్లక్ష్యం లేదా అజ్ఞానం కారణంగా మీ పై అధికారులతో చిన్న చిన్న సమస్యలు తల ఎత్తవచ్చు కాబట్టి మీ పనిపైన దృష్టి పెట్టండి మరియు మీ పైన అధికారులతో మర్యాదగా ఉంటే మీకు మేలు. ఈ సమయంలో ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కనుక సహాయకరంగా అయితే ఉంటుందండి. మొదటి 2 వారాలు మీకు సాధారణమైనటువంటి అభివృద్ధి ఉండవచ్చు, కానీ చివరి 2 వారాల్లో మీ ఖర్చులు తగ్గి మీ ఆదాయం పెరుగుతుంది. షేర్ మార్కెట్లో లేదా ఏదైనా సరే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి నెల అయితే కాదు. మీ రాశికి అధిపతి అయినటువంటి కుజుడు ఈ నెల అంతా కూడా నీచ రాశి అయిన కర్కాటక రాశిలో సంచరించడం వలన మీరు స్థిరాస్తి కొనుగోలు విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండడం మేలు. మీరు తొందరపడి తీసుకునేటటువంటి నిర్ణయం కారణంగా మీరు సమస్యలు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయండి. మీ కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఈ సమయం మీకు మంచిగానే ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు కోరుకున్న మద్దతు అయితే లభిస్తుంది. మీ పిల్లల్లో ఒకరికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కలగవచ్చు కాబట్టి జాగ్రత్త పడాలి. వ్యాపారస్తులకు స్వయం ఉపాధి ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి వారికి కూడా ఈ సమయం చాలా మంచిగా అయితే ఉంటుంది. వీరు ఎక్కువ వ్యాపారం పని మరియు ఆదాయం కూడా లభిస్తుంది. మీరు వ్యాపారంలో మీరు కోరుకున్న లాభాలు పొందుతారు మరియు వివిధ మూలాల నుండి కూడా డబ్బు మీకు వస్తుంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఈ సమయం మీరు ఒక కొత్త ప్రాజెక్టు కూడా ప్రారంభించే ఆస్కారం అయితే కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. విద్యార్థులకు ఈ సమయం చాలా మంచిగా ఉంటుంది. కానీ అదే సమయంలో మీరు కోపాన్ని మరియు తొందరపాటు చర్యలను కూడా తగ్గించుకోవాలి. ఇది మీ యొక్క పరీక్షలకు కొన్ని సమస్యలను కలిగించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. పరీక్షలు రాసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. విదేశాలలో కానీ ప్రముఖ విద్యా సంస్థల్లో కానీ ప్రవేశం కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం ద్వితీయార్థము చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి అనే విషయాల గురించి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది, చాలా దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు అని అర్థం. కోపతాపాలు వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల అనేది ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయండి. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైన కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు కూడా వీరు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో ఆపేక్ష కూడా అధికంగా కనిపిస్తుందని చెప్పాలి. ఈ వృశ్చిక రాశి వారు కొన్ని సందర్భాల్లో అలవాట్ల మీద మీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీళ్లలో కొంతమంది దేశాటనం చేసేవాళ్ళు ఉంటారని జ్యోతిష్య శాస్త్రం అయితే చెబుతోంది. ఈ వృశ్చిక రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగానే ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా కనిపిస్తున్నాయి. చూశారు కదా, వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు మనం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.